పిడుగురాళ్ల పట్టణంలోని సంజీవరెడ్డి నగర్ పట్టణ ఆరోగ్య కేంద్రం పరిధిలో గల నెమలిరెడ్డి బజారు రెండవ సచివాలయం నందు బాబు జగ్జీవన్ రామ్ ప్రాథమిక పాఠశాలలో బుధవారం ఉదయం జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరం అంధత్వ నివారణ విభాగం జిల్లా అధికారిని డాక్టర్ భువనేశ్వరి పర్యవేక్షణలో జరిగింది. ఈ వైద్య శిబిరంలో రెండు వందల ఇరవై నాలుగు మందికి వైద్య సేవలు అందించినట్లు వైద్యులు పి అనిల్ కుమార్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో రోగులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. అలాగే ఈ వైద్య శిబిరంలో కంటి వెలుగు కార్యక్రమంలో ఎనభై మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. అలాగే ఇరవై మందికి కళ్లజోళ్లు అందించడం జరుగుతుంది అన్నారు. వైద్య శిబిరంలో ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal vice chairman Kommu Mukkandi, councillor Katherapu Vasudevareddy, Pasupuleti Kumar, Y C P నాయకులు Gottimukkala Pavan Reddy, municipal commissioner A Venkateswarlu, కంటి వైద్య అధికారులు ఆంజనేయులు, ఆరోగ్య పర్యవేక్షకులు పి విజయకుమారి, పట్టణ ఆరోగ్య కేంద్రం సిబ్బంది, సచివాలయ admin A Prabhuteja, ward education data processor K V Sudheer Kumar, Sheikh Ibrahim, ward health సెక్రటరీలు లత, సైదమ్మ, శకుంతల, సీత మహాలక్ష్మి, రమాదేవి, స్వర్ణలత, ఆశా కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మరి వాళ్ళకి ఏం అర్థమైంది? ఇంత పెద్ద హాల్ చూస్తే ఎక్కడ పోవాల్సింది? తీసుకెళ్ళు, ఓపీ రాపించు. నెక్స్ట్ నువ్వు అక్కడ కూర్చోమంటే వాళ్ళు పిలు, వాళ్ళని తీసుకెళ్ళు.
పదవ సచివాలయం పరిధిలో పరిధిలో ఏర్పాటు చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈరోజు చిన్న మధ్యతరగతి పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరికీ వైద్యం అందిస్తున్నటువంటి కార్యక్రమం. మరి బడుగులు బలహీన వర్గాలు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుంటున్నారు. మరి చక్కగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కాసు మహేష్ రెడ్డి గారు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాల ద్వారా మరి ఆరోగ్యంతో పాటు ఆయుష్ పెరుగుతూ ఉంది. మరి ఈ ఆరోగ్యంతో పాటు ఆయుష్ పెరగడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క వైద్యపరంగా తీసుకునేటటువంటి జాగ్రత్తలే.
మందులు ఈరోజు కొనుక్కోవాలంటే వేల సంఖ్యలో ఉన్నాయి. మరి ఉచితంగా మందులు ఇచ్చి చిన్న వైద్యం దగ్గర నుంచి పెద్ద వైద్యం వరకు ఆయనే చేయిస్తూ ఉన్నాడు. మరి లక్షల రూపాయలు ఖర్చు అయినా కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన ఆరోగ్యపరమైనటువంటి కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలి. నష్టపోకుండా, కష్టపడకుండా ఆరోగ్యవంతులై మరి జగనన్నను ఆశీర్వదిస్తే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మరి మా ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమాల్లో పంచు పాలు పంచుకుంటున్నారు. మరి palnadu పట్టణంలో మరి palnadu ఏరియా మొత్తాన్ని చూసుకుంటే macherla దగ్గర నుంచి, ఇనకొండ దగ్గర నుంచి, gurajala, దాచిపల్లి, piduguralla దగ్గర నుంచి guntur వెళ్ళే పరిస్థితులు, ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని మధ్యలోనే ప్రాణాలు పోయి తీసుకొచ్చి మరి దహనం చేసుకున్నటువంటి రోజుల నుంచి అయిపోయి మరి ప్రతి ప్రాణాన్ని ఇక్కడే నిలపడం కోసం అద్భుతమైనటువంటి వైద్య కళాశాలను, ఆసుపత్రిని ఇక్కడ నిర్మించడం జరిగింది. అందుకని ఎవ్వరు కూడా భవిష్యత్తులో ఆరోగ్యపరంగా నష్టపోకుండా అందరూ ఆరోగ్యవంతులై వృద్ధాప్యంలో కూడా ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో జగనన్నను తలుసుకుంటూ ఆయన ఇచ్చే పథకాలను పొందుకుంటూ మరి నవ్యాంధ్రగా, ఆరోగ్యాంధ్రగా, అభివృద్ధి ఆంధ్రగా వర్ధిల్లుతుంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్లే. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మరి మనం కాసు మహేష్ రెడ్డి గారు ఎమ్మెల్యేని చేసుకునే ఈ యొక్క పథకాలన్నీ ఆరోగ్యం భవిష్యత్తులో మన ఇంటికే, మన ఇంటి దగ్గరకే డాక్టర్లు వచ్చి చేసే విధంగా ఏర్పాటు చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.